Ap koushalam work from home jobs ఈ రోజు నుంచే మనకి స్కిల్ టెస్ట్ అయితే జరుగుతుంది కదండి. ఈ స్కిల్ టెస్ట్ అసలు ఎలా ఉంటుంది, ఏమేం సిలబస్ ఉంటుంది అండ్ ఏమేం టాపిక్స్ పై క్వశ్చన్స్ ఉంటాయి అన్న దానిపై ఈ రోజు అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి టాపిక్ వైజ్ అయితే నేను చెప్తానండి. సో టోటల్ మనకి థర్టీ మార్క్స్ కదా. ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకి యాప్టిట్యూడ్, రీజనింగ్, అలాగే సైకోమెట్రిక్, సో టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, అలాగే నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్పై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు, మొత్తం అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తానండి. స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. సో మర్చిపోద్దని చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదనమాట. ఒక్క చిన్న లైక్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మర్చిపోద్దండి, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. First of all reasoning and aptitude topic అండి. సో ఇందులో మనకి రేషియో అంటే అలాగే average, percentage, work and time, number series, coding and decoding, ఈ టాపిక్స్పై మనకి క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి యావరేజ్కి సంబంధించి చూద్దామండి. సో యావరేజ్ వచ్చేసరికి మనకి యావరేజ్ స్పీడ్ అయితే కనుక్కోమని అయితే అడుగుతాడు అనమాట. సో అసలు యావరేజ్ స్పీడ్ అంటే ఏంటి, అసలు దానికి ఫార్ములా ఏంటో చూద్దాం. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను చూడండి. Arya goes to Agra from Delhi at speed fifty kilometres and return రావడానికి ఫార్టీ కిలోమీటర్స్ అనమాట. సో అంటే మనకి యావరేజ్ స్పీడ్ అయితే అడుగుతున్నాడు అనమాట ఈ జర్నీకి సంబంధించి. యావరేజ్ స్పీడ్ ఫార్ములా వచ్చేసరికి total distance by total time అనమాట. టోటల్ డిస్టెన్స్ అంటే మనకి ఎన్ని డిస్టెన్స్ ఇచ్చాడు, fifty kilometres and forty kilometres అంటే two. So next total time ఎంత టైము, సో ఒకటేమో వన్ బై ఫిఫ్టీ అలాగే వన్ బై ఫార్టీ అనమాట. సో ఎందుకు ఫార్టీ కిలోమీటర్స్ అంటే ఫర్ అవర్కి ఫార్టీ కిలోమీటర్స్ అలాగే ఫర్ అవర్కి కిలోమీటర్స్ అనమాట, ఫిఫ్టీ కిలోమీటర్స్ అనమాట. సో అందుకే one by fifty one by forty అనమాట. So next one by fifty అంటే మనకి వాల్యూ వచ్చేసరికి జీరో పాయింట్ జీరో టూ అండి. అలాగే వన్ బై ఫార్టీ అంటే జీరో పాయింట్ టూ ఫైవ్ అనమాట. సో ఆ రెండింటిని కూడా ప్లస్ చేసుకుంటే మనకి zero point zero four five అనమాట. సో ఈ రెండింటిని క్యాలిక్యులేషన్ చేసుకుంటే వచ్చిన answer forty four point forty four అనమాట. సో యావరేజ్ స్పీడ్ అయితే అడుగుతాడండి. సో ఓన్లీ ఈ యావరేజ్ స్పీడ్ మీద క్వశ్చన్స్ అయితే అడుగుతాడు అనమాట. ఈ ఫార్ములా ఒకటి గుర్తుపెట్టుకోండి, total distance by total time. అలాగే ఇంకో ఫార్ములా అయితే గుర్తుపెట్టుకోండి, the average of first n natural numbers అంటే n plus one by two అనమాట. ఇచ్చిన value plus one by two చేసుకుంటే మనకి ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఫార్ములా ఒకటి ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ రేషియో అండ్ ప్రొపోర్షన్స్ అనమాట. అసలు రేషియో అంటే ఏంటో చూద్దామండి. The ratio of A to B is written as A is to B or A by B. అంటే ఏ is to బిని మనం ఏ బై బి కూడా అనొచ్చు అనమాట. నెక్స్ట్ ప్రొపోర్షన్స్ అంటే is an expression in which two ratios are equal. So మనకి ఇలా ఈక్వల్గా ఇచ్చాడు కదా, A by B C by D ఇలా ఇచ్చాడు కదా. సో దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు, A is to B. So ఇలా ఈ ఫామ్లో అయితే రాసుకోవచ్చు అనమాట. So A by B equal to C by డిని ఈ టైప్ ఆఫ్ రాసుకోవచ్చు, ఏ is to be అలాగే C is to D. Here A D is equal to B C. అంటే ఇక్కడ మనల్ని ఏబి ఇచ్చి అలాగే సి కనుక్కోమని ఇలా ఇస్తాడనమాట. సమ్ క్వశ్చన్ చూడండి.
ఎగ్జాంపుల్ క్వశ్చన్ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. If twelve is to eighteen, ఇక్కడ చూడండి ఎక్స్ వాల్యూ ఇలా డాష్ అని ఇచ్చేస్తాడు, ఎక్స్ అయినా పెట్టేస్తాడు అనమాట. ఇలా ఇచ్చినప్పుడు చెప్పాను కదా, ఏం కదా twelve is to eighteen X twenty two కదా. చూడండి ఇదే ఫామ్లో ఉంది కదా, దాన్ని హియర్ ఎలా రాసుకోవచ్చు మనం, A D is equal to B C. చూడండి twelve is to twelve twenty four అంటే ఇటేపుకి వస్తుంది కాబట్టి into twenty four eighteen eighteen into X అనమాట. ఎక్స్ అక్కడ ఉంచండి, ఎందుకంటే మనం ఇదే కదా ఫైండ్ అవుట్ చేయాలి. So X is equal to ఈ ఎయిటీన్ ఇటేపుకి వస్తే మనకి బై అవుతుంది కదా, twelve into twenty four by eighteen. So calculation చేసుకుంటే మనకి ఈజీగా ఆన్సర్ వచ్చేస్తుంది. సో మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకటే, ఇక్కడ వాల్యూ ఇవ్వడు ఏంటన్నది మనం కనుక్కోవాలి. సో ఇలా ఇచ్చినప్పుడు మనం A into D is equal to B into C ఈ ఫార్ములా అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ ఇలా రాసుకుంటే సరిపోతుంది మనకి ఈజీగా బి వాల్యూ కానీ డి వాల్యూ కానీ వచ్చేస్తుంది. ఒకవేళ డి వాల్యూ అడిగాడు అనుకోండి, ఏని ఇటు బై చేస్తే సరిపోతుంది. ఒకవేళ బి అడిగాడు అనుకోండి, సిని ఇటేపుకి ఏడి బై సి అనుకుంటే మనకి బి వాల్యూ వచ్చేస్తుంది. జస్ట్ మీరు లాజిక్గా అర్థం చేసుకుంటే ఆన్సర్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. There are one thousand two hundred and twenty four students in a school. స్కూల్లో మొత్తం కూడా మనకి one one thousand two hundred and twenty four students అయితే ఉన్నారనమాట. In which six hundred are girls. అందులో మనకి సిక్స్ హండ్రెడ్ గర్ల్స్ అనమాట. So what is the ratio of boy or girl in the school? Okay, మనకి గర్ల్స్ ఎంతో ఇచ్చారు బట్ బాయ్స్ ఇవ్వలేదు కదా. అప్పుడు ఏం చేయాలి, స్టూడెంట్స్ మొత్తం కూడా మనకి one thousand two hundred and twenty four కదా. సో అందులో గర్ల్స్ సిక్స్ హండ్రెడ్, ఈ రెండు మైనస్ చేస్తే రిమైనింగ్ బాయ్సే కదా. So six hundred and twenty four. So ratio ఏమవుద్ది, గర్ల్స్ ఏమో six hundred six twenty four, six twenty four is to six hundred cancellation చేసుకుంటే twenty six is to twenty five. So ratio వచ్చింది కదా. ఇలా సింపుల్గా లాజిక్గా అర్థం చేసుకుని చేసుకోవాలండి. సో చాలామంది అంటున్నారు koushalam skill test అంటే చాలా టఫ్గా ఉంటుందా అంటున్నారు. లేదండి, చాలా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. జస్ట్ స్మాల్ ఎగ్జామ్ అంతే, ఎవ్వరు కూడా టెన్షన్ పడవద్దు. జస్ట్ ఇలా బేసిక్స్ పై మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో రేషియో అండ్ ప్రొపోర్షన్స్లో ఇంకొక ఎగ్జాంపుల్స్ చూడండి. ఈ రేషియోస్లో మనకి ఏ is to be అని ఒక వాల్యూ ఇచ్చాడు, బి is to C అని ఒక వాల్యూ ఇచ్చాడు. Then find A is to C అని క్యాలిక్యులేట్ చేయమంటున్నాడు. సో ఈ టైప్ ఆఫ్ ఇచ్చినప్పుడు చూడండి. So first of all A is to B అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వేసుకోండి. అంటే ఏమీ లేదు, జస్ట్ ఆ రెండింటిని ఒకదాని కింద ఒకటి వేసుకుని క్రాస్ క్యాన్సిలేషన్ చేసుకోవాలన్నమాట. So five times two times, okay cancellation అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రెండింటిని మల్టిప్లై చేసుకోవాలి. Two three are six, five five are twenty five. So A is to C is equal to మనకి six is to twenty five. ఇలా ఈజీగా చేస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి పర్సంటేజ్ అనమాట. Percentage means converting a fraction of a decimal. So ఇక్కడ చూడండి, three by five into percentage అంటే మనం ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు పర్సంటేజ్లో కన్వర్ట్ చేయాలన్నమాట. సో అలాంటప్పుడు మనం ఇంటూ హండ్రెడ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, మల్టిపుల్ It's by hundred. So మనం ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు మల్టిపుల్ హండ్రెడ్ చేస్తే సరిపోతుందండి. అదే ఒకవేళ పర్సంటేజ్ ఇచ్చి ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేయమంటే బై హండ్రెడ్ చేస్తే మనం క్యాన్సిలేషన్ చేసుకుంటే మనం ఫ్రాక్షన్ ఫామ్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, బై ఇచ్చినప్పుడు ఇంటూ చేయండి అండ్ నార్మల్గా ఇచ్చినప్పుడు బై చేస్తే సరిపోతుంది. బై హండ్రెడ్ చేస్తే మనకి ఈజీగా పర్సంటేజ్ అన్నది వచ్చేస్తుంది. సో పర్సంటేజ్లో ఏం క్వశ్చన్స్ ఇచ్చినా కూడా ఈజీగా అలా చేయొచ్చండి. Next time and work based pi questions ఎలా ఉంటాయో చూద్దాం. అసలు టైం అండ్ వర్క్ అంటే మనకి ఒక టూ మెంబర్స్ సేమ్ వర్క్ చేయడం, అది ఎన్ని డేస్లో కంప్లీట్ చేస్తారు, అదే ఇద్దరు కలిసి ఎన్ని డేస్లో కంప్లీట్ చేస్తారు అని ఇలా వర్క్ టైం పై క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. రామ్ థర్టీ డేస్ అంటే ఒక వర్క్ని రామ్ అన్నది థర్టీ డేస్లో ఫినిష్ చేశాడు. అలాగే శ్యామ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ డేస్ అనమాట సేమ్ వర్క్. అదే ఇద్దరు కలిసి టుగెదర్ అని ఇచ్చినప్పుడు X Y by X plus Y అనమాట. అంటే మనకి ఇక్కడ క్యాలిక్యులేషన్ చూడండి. సో అంటే ఇక్కడ చూడండి, X Y plus X Y by X plus Y అనమాట. ఎక్స్ అంటే మనకి థర్టీ ఇంటూ ఫిఫ్టీన్ అంటే so thirteen plus fifteen, so work four fifty by forty five cancellation చేసుకుంటే మనకి టెన్ డేస్ అనమాట. సో ఇద్దరు కలిపి అదే వర్క్ని మనం టెన్ డేస్లో ఫినిష్ చేస్తారు. టుగెదర్ అని వచ్చినప్పుడు ఫార్ములా అయితే X Y plus X plus Y అనమాట. సో నెంబర్ సిరీస్ అండి. So the number system relates quantities on symbols. The base or radix of a number system represent the numbers digits basic symbols. ఇది వచ్చేసరికి మనకి నెంబర్స్ మీద ఉంటాయి, వర్డ్ ప్రాబ్లమ్స్ మీద ఉంటాయి. అలాగే అలా నెంబర్ ఇచ్చి మిస్సింగ్ నెంబర్. సో ఇలా నెంబర్ సిరీస్లో మనకి ఇలా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఒక కాస్ట్ ఇచ్చాడు, అమౌంట్ అయితే ఇచ్చాడు అనమాట. దాన్ని డిస్ట్రిబ్యూట్ ఫార్టీ సెవెన్ పర్సెంట్స్ అంటే ఫార్టీ సెవెన్ పర్సన్స్కి డిస్ట్రిబ్యూట్ చేయాలంటే పంచాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈచ్ మెంబర్కి ఎంతెంత ఇవ్వాలో క్యాలిక్యులేట్ చేయాలి. అలా క్యాలిక్యులేట్ చేయాలంటే total amount by persons. So calculate చేసుకుంటే four thousand two hundred and thirteen అనమాట. ఫర్ ఈచ్ పర్సన్కి మనం four thousand two hundred and thirteen ఇది క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఫార్టీ సెవెన్ పర్సన్కి ఈజీగా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అమౌంట్ అన్నది. సో ఇలా ఇస్తాడు ఒక టైపు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒక కాస్ట్ ఇచ్చాడు, టూ రింగ్స్ అండ్ ఫోర్ బ్యాంగిల్స్కి ఒక కాస్ట్ అయితే ఇచ్చాడు. మనల్ని ఏం కనుక్కోమంటున్నాడు, ఫైవ్ రింగ్స్ అండ్ టెన్ బ్యాంగిల్స్కి కాస్ట్ ఎంత అవుతుందో అడుగుతున్నాడు. ఇక్కడ rings rings bangles bangles same కదా. ఇలా ఇచ్చినప్పుడు ఎక్స్ వై అనుకోండి, ఈ టూ ప్లేస్లో మనకి ఫైవ్ రావాలి, అలాగే టెన్ ప్లేస్లో ఫోర్ రావాలి కదా. సేమ్ నెంబర్ని బోత్ సైడ్ మల్టిప్లై చేసుకోవచ్చు కదా. ఇక్కడ ఫైవ్ రావడానికి మనకు టూ పాయింట్ ఫైవ్తో మల్టిప్లై చేసుకోవచ్చు కదా, అప్పుడు ఫైవ్ వస్తుంది, అలాగే టెన్ వై వస్తుంది. Five X plus ten Y అంటే టూ పాయింట్ ఫైవ్ ఇంటూ ఇచ్చిన కాస్ట్ని మల్టిప్లై చేసుకుంటే మనకి ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక టైపు. నెక్స్ట్ చూద్దాం, two comma four comma eight comma sixteen అని డాష్ ఇచ్చేస్తాడు. సో అంటే మనకి ఇలా ఇచ్చినప్పుడు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు టూ కామా ఫోర్ అంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అన్నది చూసుకోవాలన్నమాట.
ఎప్పుడు కూడా స్లోగా ఇంక్రీజ్ అయింది అనుకోండి మనకి ప్లస్ వస్తుంది, లేదు డిక్రీజ్ అయింది అనుకోండి మైనస్ వస్తుంది అనమాట. అదే ఎక్కువగా ఇంక్రీజ్ అయింది అనుకోండి ఇంటూ వస్తుంది అనమాట. అది బాగా చూసుకోండి. సో ఇక్కడ మనకి స్లోగా ఇంక్రీజ్ అయ్యకుండా వస్తుంది కాబట్టి plus one plus two add అవ్వకుండా వస్తుంది అనమాట. దీన్ని ఈ రెండింటికి డిఫరెన్స్ చూసుకుంటే ప్లస్ టూ, అలాగే plus four, plus eight, plus చూడండి ప్లస్ ఎయిట్. అప్పుడు నెక్స్ట్ ఏమొస్తుంది ఇక్కడ అర్థమై ఉంటుంది లాజిక్. టూ తర్వాత ఫోర్ వస్తుంది, ఫోర్ తర్వాత ఎయిట్ వస్తుంది. అంటే నీ డబల్ చేస్తే ఫోర్, ఫోర్ని డబుల్ చేస్తే ఎయిట్, ఎయిట్ని డబుల్ చేస్తే నెక్స్ట్ ఏం రావాలి sixteen, sixteen plus sixteen thirty two answer. So ఇలా లాజిక్గా అర్థం చేసుకుని సింపుల్గా చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి కోడింగ్ అండ్ డీకోడింగ్ అండి. ఈ ఒక ఎగ్జాంపుల్ చూస్తే అర్థమవుతుంది. ఎంఏఎన్కి ఒక కోడ్ అయితే ఇచ్చాడనమాట, ఎన్బిఓ. సో దీని నుంచి ఇది ఎలా వచ్చిందో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క లాజిక్ అర్థం చేసుకుని నెక్స్ట్ మనల్ని ఏం అడిగాడో సేమ్ ఇదే లాజిక్ యూస్ చేసి దీనికి చేయాలన్నమాట. ఫస్ట్ చూడండి ఎంకి ఎన్కి అసలు ఏం డిఫరెన్స్ ఉంది, ఏమీ లేదు. ఎం నెక్స్ట్ లెటర్ వస్తుంది అంతే. అదేనా ఇది కూడా నెక్స్ట్ ఏ నుంచి నెక్స్ట్ లెటర్ వస్తుంది, ఎన్ నుంచి నెక్స్ట్ లెటర్ వస్తుంది. అంటే ఏంటి మనకి ఇక్కడ అర్థమైంది, ఎస్ అంటే దాని నెక్స్ట్ లెటర్, కే అంటే దాని నెక్స్ట్ లెటర్, why అంటే దాని నెక్స్ట్ లెటర్. సో చూడండి ఎస్ తర్వాత మనకి next letter T, next K తర్వాత ఎల్, వై తర్వాత జెడ్. అలా లాజిక్గా అర్థం చేసుకోండి. ఇలా సింపుల్గానే ఉండవు, కొంచెం నెక్స్ట్ ప్లస్ టూ అని ప్లస్ త్రీ అని, అంటే ఎం తర్వాత త్రీ లెటర్స్ తర్వాత వచ్చే కోడ్ కూడా ఇస్తాడనమాట. సో అది మనం లాజిక్గా అర్థం చేసుకుని చూసుకోవడమే. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఈ టైప్ ఆఫ్ ఇచ్చినప్పుడు చాలా ఈజీగా చేయొచ్చండి. రెండు కోడ్స్ ఇచ్చేస్తాడు, నెక్స్ట్ ఒక కోడ్ అడుగుతాడు. అలా అడిగినప్పుడు ఎప్పుడైనా సరే పీకి ఎంత ఇచ్చాడు టూ, నెక్స్ట్ ఈకి ఎంత ఇచ్చాడు కోడ్ ఫోరు, ఈకి కూడా ఫోరు. ఇలా మనకి టూ కోడ్స్ ఇచ్చి థర్డ్ కోడ్ మనల్ని అడిగినప్పుడు ఈ రెండు కోడ్లు ఇచ్చిన నెంబర్స్ని మనం యూజ్ చేయాలన్నమాట. ఏకి కోడ్ ఎంత ఇచ్చాడు వన్, నెక్స్ట్ ఆర్కి ఫైవ్, ఎల్కి వన్ సారీ త్రీ. సో ఇలా చేయొచ్చు అనమాట. కోడింగ్ అండ్ డీకోడింగ్ క్వశ్చన్స్ అయితే ఇలా ఉంటాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి రీజనింగ్ అయితే కంప్లీట్ అయింది. రీజనింగ్ యాప్టిట్యూడ్ పై క్వశ్చన్స్ అయితే టాపిక్స్ అయితే కంప్లీట్ అయినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సైకోమెట్రిక్ సంబంధించిన క్వశ్చన్స్ ఎలా ఇస్తాడో చూద్దామండి. దాని తర్వాత టెక్నికల్కి సంబంధించిన అలాగే కమ్యూనికేషన్ టెస్ట్ ఎలా ఉంటుందో కూడా మొత్తం ఈ వీడియోలో అయితే చూద్దాం. స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి సైకోమెట్రిక్ అండి. అసలు సైకోమెట్రిక్ అంటే ఏంటో తెలుసుకుందాం ముందు. సైకోమెట్రిక్ అనేది వ్యక్తి యొక్క మనసు, ఆలోచన, ప్రవర్తన, వ్యక్తిత్వం, నమ్మకాలు, సో ఇలాంటివి అన్నీ కూడా చెక్ చేస్తారనమాట. ఇది జస్ట్ స్మాల్ టెస్ట్ అంతే. సో వీటికి సంబంధించి మనకి టెన్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. అసలు సైకోమెట్రిక్లో మనకి త్రీ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే అడుగుతాడండి. అంటే పర్సనాలిటీ టెస్ట్, సిచ్యువేషనల్ జడ్జిమెంట్, అలాగే లాజికల్ బిహేవియర్ యాప్టిట్యూడ్ అనమాట. అసలు పర్సనాలిటీ టెస్ట్ అంటే మీరు ఒత్తిడిలో కూడా ఎలా వర్క్ చేస్తారు, అలాగే ఇతరులతో కలిసి ఎలా వర్క్ చేస్తారు, ఇలా పర్సనాలిటీ టెస్ట్ అయితే చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిచ్యువేషనల్ జడ్జిమెంట్. ఇది వచ్చేసరికి అంటే టీం వర్క్ ఎలా చేస్తారు, ఏమన్నా వర్క్ ఇచ్చినప్పుడు ఎలా చేస్తారు. నెక్స్ట్ లాజికల్ బిహేవియర్ అంటే జస్ట్ మనకి లాజిక్గా చిన్న చిన్న క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్స్ క్వశ్చన్స్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఫస్ట్ పర్సనాలిటీ టెస్ట్లో క్వశ్చన్స్ చూద్దాం. ఇవి ముఖ్యంగా ఇవి వచ్చేసరికి మనకి ఉద్యోగాలకి, ఇలాంటి ఇంటర్వ్యూస్కి, ట్రైనింగ్స్కి, స్కిల్ టెస్ట్కి ఈ టెస్ట్ అయితే చేస్తారనమాట. సో చూడండి, నేను ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా పనిచేస్తా. అంటే స్ట్రెస్ఫుల్ అప్పుడు ఏమన్నా ఎక్కువ వర్క్ ఇచ్చినా కూడా నేను పీస్ఫుల్గా వర్క్ చేస్తాను అలా అనమాట. So agree, strongly agree, disagree, strongly disagree అనమాట. సో నేనైతే అగ్రి అని పెడుతున్నా. ఒకవేళ మనకి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ వచ్చినా ఒకవేళ మనం పీస్ఫుల్గా వర్క్ అన్నది కంప్లీట్ చేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. నా పనిని సమయానికి పూర్తి చేస్తాను. మీకు ఇచ్చిన వర్క్ అన్నది టైంకి ఫినిష్ చేసేయాలన్నమాట. So strongly agree. So లేదు డి డిసగ్రీ అంటే మనం పూర్తి చేయలేము, అంటే ఫినిష్ చేయలేము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది వచ్చేసరికి సిచ్యువేషనల్ జడ్జిమెంట్ క్వశ్చన్ అనమాట. జస్ట్ లాజిక్గా ఉంటుంది అంతే. చూడండి, మీకు ఒకే రోజులో పది పనులు అయితే ఇచ్చారనమాట. చూడండి, ఏది ముందుగా చేయాలో నిర్ణయిస్తాను. సో టెన్షన్ పడి కన్ఫ్యూజ్ అవుతా. నెక్స్ట్ వచ్చేసరికి ఇతరులకు అప్పగించేస్తా. ఇది కాదు. సో నేను చెప్పాను, ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే క్వశ్చన్ మీనింగ్ అర్థం చేసుకుని ఒక టూ ఆప్షన్స్ ఈజీగానే రాంగ్ అని తెలిసిపోతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టూ ఆప్షన్స్ని క్యాన్సిలేషన్ చేసుకుని ఎలిమినేట్ చేసి రిమైనింగ్ టూ ఆప్షన్స్లో ఆన్సర్ ఏది బెటర్ ఆప్షనో చూసుకుని టిక్ చేయాలంతే. నెక్స్ట్ టెన్షన్ పడి కన్ఫ్యూజ్ అవుతా. సో ఇది కాదనమాట. నెక్స్ట్ కొన్ని పనుల్ని వదిలేస్తా. సో ఈ ఫోర్ ఆప్షన్లో ఏది బెటర్ ఆప్షన్, ఏది ముందుగా చేయాలో నిర్ణయం తీసుకుంటా. సో ఇది కొంచెం బెటర్ ఆప్షన్ కాబట్టి దీనిపై క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒకే క్యూలో మీరు పదో స్థానంలో ఉన్నారు. మీ ముందు తొమ్మిది మంది ఉంటే మొత్తం క్యూలో ఎంతమంది ఉన్నారు? సో లాజికల్ అండ్ బిహేవియర్ యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్ అనమాట. మీ చూడండి, ఒక క్యూలో టెన్ మెంబర్స్ ఉన్నారు, మీ ముందు ఒక నైన్ మెంబర్స్ ఉన్నారు. సో అలా మొత్తం కూడా క్యూలో ఎంతమంది ఉన్నారు? సో ఇక్కడ లాజిక్గా అర్థం చేసుకోండి. సో చాలామంది లెవెన్ అని పెట్టేస్తారు, కాదు. సో మొత్తం ఒక క్యూలో పది మంది ఉన్నారు. సో అందులో మీరు నైన్త్ ప్లేస్లో ఉన్నారు, అంటే మీ ముందు అలా టోటల్ క్యూలో మొత్తం కూడా టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఇలా లాజిక్గా మనకి సైకోమెట్రిక్ సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఈజీగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, ఏమేమి టాపిక్స్ ఉంటాయో కూడా చూద్దాం. నెక్స్ట్ లాస్ట్ టాపిక్ వచ్చేసరికి అంటే ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది కదండి. అది కూడా మనకి రీజనింగ్, యాప్టిట్యూడ్, సైకోమెట్రిక్ అండ్ టెక్నికల్కి సంబంధించిన ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఇలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే ఉంటాయి అనమాట. ఒక క్వశ్చన్ ఇచ్చి కింద ఆప్షన్స్ ఇస్తాడు. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అయితే చేస్తారు, అది నెక్స్ట్ చెప్తాను టెక్నికల్ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత. ఈ టెక్నికల్ అంటే ఈ స్కిల్ టెస్ట్కి సాధారణంగా కంప్యూటర్ స్కిల్స్, డేటా హ్యాండ్లింగ్, అలాగే బేసిక్ ఆఫీస్ టూల్స్ మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. సో క్వశ్చన్స్ చూసుకుంటే కంప్యూటర్ అంటే ఏంటి, అసలు కంప్యూటర్ మీన్స్, ఇందులో ఎక్కువగా మనకి కంప్యూటర్ గురించి అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. What is computer అంటే మనకి electronic device which process data అనమాట. ఇక్కడ రాస్తాను చూడండి.
Electronic device which process data, electronic device which process data అనమాట. Next what is C P U? అసలు సిపియు అంటే ఏంటి? సిపియు అంటే మనకి బ్రెయిన్ ఆఫ్ the computer అనమాట. మనకు ఆప్షన్స్ ఇస్తాడు, brain of the computer. So next చూడండి, ర్యామ్ మీన్స్, ఆర్ఏఎం మీన్స్ అంటే మనకి ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమొరీ అనమాట, random access memory. Next input examples వచ్చేసరికి చాలా ఉంటాయి, మనకి ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి మనం చూసుకోవాలండి. కీబోర్డు, మౌస్, జాయ్స్టిక్ ఇవన్నీ కూడా మనకి ఇన్పుట్లోకి వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కీబోర్డ్లో అసలు ఎన్ని పార్ట్స్ ఉంటాయి? కీబోర్డ్ అంటే ఒక పార్ట్ అనుకుంటారు, కాదు. కీబోర్డ్లో మొత్తం కూడా సిక్స్ పార్ట్స్ ఉంటాయి అన్నమాట. Arrow keyboard, alphabetical keyboard, numerical keyboard, ఇలా మనకి ఫంక్షన్స్ కీబోర్డ్, ఇలా మనకి మొత్తం కూడా సిక్స్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ బోల్డ్ షార్ట్ కట్ అనమాట. బోల్డ్ షార్ట్ కట్ వచ్చేసరికి కంట్రోల్ ప్లస్ బి అనమాట. Next output examples. So input examples చూసారు, కీబోర్డు, మౌస్, జాయ్స్టిక్. అలాగే అవుట్పుట్ ఎగ్జాంపుల్స్ వచ్చేసరికి మానిటర్, ప్రింటర్. సో చూడండి, మానిటర్, ప్రింటర్, స్పీకర్ ఇలా ఉంటాయన్నమాట. సో ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి చూసుకోండి. Next what is M S Word? So అసలు ఎంఎస్ వర్డ్లో మనకి ఏమేమి ఉంటాయి? Create letters and documents. Next వచ్చేసరికి ఇటాలిక్ షార్ట్ కట్ అనమాట. ఇటాలిక్ షార్ట్ కట్ వచ్చేసరికి అంటే మనకి లెటర్స్ క్రాస్గా ఉంటాయి కదా, క్రాస్గా రావడానికి ఇటాలిక్ అంటే కంట్రోల్ ప్లస్ I అనమాట షార్ట్ కట్ వచ్చేసరికి. అండర్లైన్ షార్ట్ కట్ అనమాట. ఇది కూడా మనకి ఈజీయే, కంట్రోల్ ప్లస్ you గుర్తుపెట్టుకోవడానికి ఈజీగానే ఉంటుంది. మనం కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కడంటే పేస్ట్ ప్రింట్ అనమాట. సో పేస్ట్ ప్రింట్కి మనకి పి పి కదా, సో అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, చెక్ చేసుకోండి. సో పేస్ట్ కనుక కాపీ చేసిన తర్వాత మనం పేస్ట్ చేస్తాం కదా, సో దీనికి మాత్రమే వి వస్తుంది అనమాట. నెక్స్ట్ ప్రింట్కి వచ్చేసరికి కంట్రోల్ ప్లస్ పి. సో ఈ రెండింటికి డిఫరెన్స్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ what is XL అనమాట. ఎక్సెల్లో మనకి ఫార్ములాస్, సమ్ ఫార్ములాస్, క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో క్యాలిక్యులేషన్స్ అన్నా సరిపోతుంది. టేబుల్స్, క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇచ్చిన ఆప్షన్స్ బట్టి చూసుకోవాలి. నెక్స్ట్ సమ్ ఫార్ములా వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్సెల్లో ఏ ఫార్ములా అయినా సరే ఈక్వల్ టు అని అయితే ఉంటుందన్నమాట. First of all equal to sum open brackets A one, ఈ మాత్రం సెమీ కాలమ్స్ మాత్రం కన్ఫామ్గా ఉండాలన్నమాట. సో చూసుకోండి. సో చాలామంది A one plus A five అనుకుంటారు, కాదు. So A one semi colons closure brackets, so ఇదనమాట. నెక్స్ట్ మ్యాక్సిమం ఫార్ములా సేమ్, ఈ రెండు కూడా సమ్ కదా. నెక్స్ట్ ఇక్కడ మ్యాక్సిమం ఉంటుంది, ఇదంతా కూడా సేమ్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అసలు సెల్ అంటే ఏంటి? సెల్ మీన్స్ మనకి ఎక్సెల్ అంటే ఇలా ఉంటుంది కదా, మనకి మొత్తం పైన ఏ బి సి డి ఇలా ఉంటాయి. Next row one two three four ఇలా ఉంటాయి కదా. సో ఏ వన్ ఇంటర్జెక్షన్ ఇదనమాట. సో దీన్ని సెల్ అని పిలుస్తాం. అంటే రోస్ అండ్ కాలమ్స్ ఇంటర్జెక్షన్. So ఇదనమాట ఎక్స్ సెల్ అంటే. సో కంప్యూటర్పై మన టెక్నికల్ క్వశ్చన్స్ కంప్యూటర్పై ఇలా ఉంటుందండి. అలాగే ఇంగ్లీష్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇంగ్లీష్కి సంబంధించిన just one or two questions అయితే అడుగుతారు. అది కూడా ఎలా అంటే చెప్తున్నాను వినండి. సో ఇంగ్లీష్ జస్ట్ మనకి ఒక వర్డ్ సెంటెన్స్ ఇచ్చేసి వర్డ్ సెంటెన్స్ ఆప్షన్స్లో మనకి కొన్ని సెంటెన్స్ ఇస్తాడు. ఏ వర్డ్ సెంటెన్స్ కరెక్ట్గా ఉందో ఆ ఆప్షన్పై క్లిక్ చేయాలి. నెక్స్ట్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఇస్తాడు. అలాగే ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ అంటే యాన్, ఇన్ ఇలా. సో ఈ ప్రిపోజిషన్స్ మీద మనకి just one or two questions అయితే ఇస్తాడనమాట. నెక్స్ట్ మనకి technical forty five minutes, first forty five minutes ఈ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి కమ్యూనికేషన్ స్కిల్ అయితే టెస్ట్ చేస్తారనమాట. అది ఎలా టెస్ట్ చేస్తారన్న దానిపై ఇప్పుడు చూద్దాం.
కమ్యూనికేషన్ స్కిల్స్ అనమాట. దీనిపై చాలామందికి డౌట్ ఉందండి. సో ఈ వీడియోతో మీకు క్లియర్ అవుతుంది అనమాట. ఈ కమ్యూనికేషన్ స్కిల్ అంటే ఏమిటి, ఈ కమ్యూనికేషన్ స్కిల్పై మనకి ఎలా టెస్ట్ చేస్తారు, ఎలా చెక్ చేస్తారు అన్న దానిపై చూద్దాం. సో జాబ్కి అసలు మీరు సరిపోతారా లేదా అని తెలుసుకోవడం కోసం చెక్ చేస్తారనమాట. అండ్ బేసిక్ ఇంగ్లీష్ మాటగ మాట్లాడగలరా అంటే జస్ట్ మరీ ఎక్కువ కాదు, జస్ట్ బేసిక్ ఇంగ్లీష్ అయినా మాట్లాడతారా లేదా, అలాగే మీకు ఇచ్చిన వర్క్ అన్నది ఫినిష్ చేస్తారా అంటే అర్థం చేసుకొని ఫినిష్ చేస్తారా లేదా అన్నది చెక్ చేస్తారు.
వర్క్ అన్నది
సింపుల్గా చెప్పాలంటే ఇది మీరు మాట్లాడే విధానం, అర్థం చేసుకునే సామర్థ్యం, అంటే సరైన విధంగా ఎక్స్ప్లెనేషన్ చేస్తారా లేదా అన్న దానిపై ఈ కమ్యూనికేషన్ టెస్ట్ అయితే చేస్తారనమాట. అసలు ఎలా చెక్ చేస్తారు? స్పీకింగ్ స్కిల్స్ అనమాట. ఫస్ట్ మనం మాట్లాడే విధానం ఇదైతే చెక్ చేస్తారండి. మీరు క్లియర్గా మాట్లాడుతున్నారా లేదా అంటే సెంటెన్స్ ఫార్మేషన్ సరిగ్గా ఉందా లేదా అన్నది చెక్ చేస్తారనమాట. సో మీరు మాట్లాడింది క్లియర్గా ఉందా లేదా, అలాగే సెంటెన్స్ ఫార్మేషన్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది చెక్ చేస్తారు. మాటలు సరైన అర్థంతో చెప్పగలాలి అంటే సో మీరు ఒకటి మాట్లాడారు, ఆ వర్డ్ సెంటెన్స్ మొత్తం కూడా క్లారిటీగా ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ లిజనింగ్ స్కిల్స్ అనమాట. వినే సామర్థ్యం, మీరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అంటే మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు, అవన్నీ కూడా మీకు అర్థమవుతున్నాయా లేదా. జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక స్మాల్ ఆడియో క్లిప్ అయితే మీకు వినిపిస్తారనమాట. దాన్ని మీరు అర్థం చేసుకొని దానిపై మీకు ఒక టూ త్రీ క్వశ్చన్స్ అడుగుతారు. సో అవి చెప్పగలుగుతున్నారా లేదా అన్న దానిపై టెస్ట్ చేస్తారు. నెక్స్ట్ రీడింగ్ స్కిల్స్ అనమాట. ఒక చిన్న పారాగ్రాఫ్ ఇచ్చి చదవమంటారు. అందులో ఒక టూ త్రీ క్వశ్చన్స్ అడుగుతారు. అంటే మీరు చదవగలుగుతున్నారా పర్ఫెక్ట్గా, ఓల్డ్ సెంటెన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేస్తారనమాట. నెక్స్ట్ రైటింగ్ స్కిల్స్ అంటే పారాగ్రాఫ్ ఒక చిన్న మెసేజ్ ఏదన్నా మెసేజ్ రాయమని ఇస్తారు. అందులో మీకు గ్రామర్ మిస్టేక్స్, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమీ లేకుండా రాయాలన్నమాట. నేను చెప్పే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. జస్ట్ మిమ్మల్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లో ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఫాలో చేయగలరా లేదా అని టెస్ట్ చేస్తారు. అలాగే your English understanding అంటే మీరు బేసిక్ ఇంగ్లీష్ అర్థం చేసుకోగలుగుతున్నారా, బేసిక్ ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నారా, అలాగే customer support, typing, content related జాబ్స్కి మీరు ఫిట్ అవుతున్నారా లేదా అని చెక్ చేస్తారనమాట.
ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అంటే క్లారిటీగా స్లోగా మాట్లాడండి చాలు. నెక్స్ట్ సింపుల్ అక్కడక్కడ సింపుల్ ఇంగ్లీష్ అయితే సెంటెన్స్ యూజ్ చేయండి. క్వశ్చన్ ఇచ్చినప్పుడు వెంటనే కూడా టెన్షన్ పడకుండా క్వశ్చన్ని క్లియర్గా చదివి మీనింగ్ అయితే అర్థం చేసుకుని ఆన్సర్ చేయండి. నెక్స్ట్ లిజనింగ్ క్వశ్చన్స్ అనమాట. ఇవి మాత్రం పూర్తిగా విని అర్థం చేసుకోండి, కంగారు పడొద్దు. ఎందుకంటే మనకి బేసిక్ పై టెస్ట్ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా సింపుల్గానే ఉంటుంది. స్పెల్లింగ్ మిస్టేక్స్, గ్రామర్ మిస్టేక్స్ ఇవేమీ రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఈ కమ్యూనికేషన్ స్కిల్ అంటే ఇలానే ఉంటుంది. జస్ట్ ఎవరు కూడా భయపడొద్దు. టెస్ట్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. పెద్ద పెద్ద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇలా ఉండదు, జస్ట్ స్మాల్ ఎగ్జామ్ అంతే. వన్ అవర్ మొత్తం కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ముందు చెప్పాను కదా ఈ టాపిక్స్ పై ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి కమ్యూనికేషన్ టెస్ట్ అయితే చేస్తారనమాట. సో ఇదండి, ఒకే వీడియోలో అన్ని టాపిక్స్ పై ఇవి చూసుకుంటే చాలు, ఇదొక్క వీడియో చూసుకుంటే చాలు స్కిల్ టెస్ట్కి ఏ టెన్షన్ లేకుండా వెళ్ళి అటెంప్ట్ చేసేసి వచ్చేయచ్చు అనమాట. సో మర్చిపోవద్దండి, మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ మర్చిపోవద్దు, వెళ్ళే ముందు తప్పకుండా లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.